Hi guys, good morning. <laughs> Night vlog ఆపేసాను కదా, ఇప్పుడు కంటిన్యూ చేస్తాను. సో ఇప్పుడు టైం వచ్చేసి 7 అయిపోతుందండి, 8 అయిపోతుంది, 8:30 అవుతుంది అరౌండ్. సో ఇప్పుడైతే మేము రెడీ అవుతున్నాం. మొత్తం మేము రెడీ అయ్యాక అయితే వైజాగ్ వెళ్తాము. వెళ్ళేటప్పుడు మధ్య మధ్యలో కొన్ని కొన్ని కవర్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో మార్నింగ్ లెగ్గానే వ్లాగ్ తీద్దామని అనుకున్నాను, బట్ ఓపిక లేదు. మేము లెగడమే కానీ కష్టంగా లేచాను. సో ఇప్పుడైతే టైం అయిపోతుంది కాబట్టి సో ఇప్పుడైతే చిన్నగా చిన్ని వ్లాగ్ తీస్తున్నాను అనమాట. సో మిగతాదంతా కవర్ చేస్తాను. ఏయూకి వెళ్ళాక కూడా మొత్తం అంతా మీకు చూపిస్తాను, చూడండి. నాతో పాటు ఎవరెవరు చూడాలనుకుంటున్నారు అందరూ చూడండి. ఆంధ్ర యూనివర్సిటీకి రావాలి అని రాలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా చూస్తూ ఉండండి.
తీస్తున్నా నిన్నే. ఏయ్.
హే హాయ్ గైస్, ప్రజెంట్ అయితే షూ కట్టుకుంటున్నాను అనమాట. వాటర్ దూరిపోయినాయి అనుకుంటా.
దూరిపోయినాయా?
పెట్టేసాను గైస్. ఆంధ్ర యూనివర్సిటీలో ఏకైక ఒక్క నెట్ షాప్ ఉంటుందన్నమాట. సో ఆ నెట్ షాప్ మొత్తం అంతా స్టూడెంట్సే ఉంటారు. అందుకే మనం ఏం చేయాలి, ఎప్పుడైనా కాలేజ్లో జాయిన్ అవ్వాలి అనుకున్నప్పుడు మన ఇంట్లోనే జిరాక్స్ తీసుకొని రావడం బెటర్. ఎందుకంటే ఇంతమంది అవ్వాలంటే అయ్యే పనేం కాదండి. ఈ కారుని చూసి మేము వేసుకొచ్చామనుకుంటారేమో, బస్సులో వచ్చాము.
స్కూటీ కూడా మాది కదండి.
మా ఈ కాలేజ్ మాదే, కానీ రావడం ఇప్పుడే డైలాగ్. సో మా అన్నయ్య అయితే జిరాక్స్లు తీయించుకోవడానికి వెళ్ళాడండి, అండ్ ఇంకా అక్కడే స్టక్ అయిపోయాడు, రావట్లేదు. సో ఇదే అనమాట. మేమైతే ఇప్పుడు డిపార్ట్మెంట్కి వెళ్ళాలి. పూర్తిగా వ్లాగ్ తీయలేకపోతున్నాను అనమాట. ఫుల్ జనాలు, తీసేంత టైం లేదు, సర్టిఫికెట్స్ అన్ని సబ్మిట్ చేయాలి, టైం లేదు. సో ఇది అనమాట. మిగతా అంతా కవర్ చేస్తాను నేను. ఎక్కడికెక్కడికి వెళ్ళినా చిన్న చిన్న షార్ట్స్ అన్నీ తీసి కలిపి కవర్ చేసేస్తాను, చూస్తూ ఉండండి. హే గైస్, చెప్పాలి అంటే
చాలా కథ ఉంది.
సర్టిఫికెట్స్ కూడా ఒకటి పెట్టుకుంటే ఒకటి పెట్టుకోలేదనమాట. ఇది నేను కూడా. సో ఫైనలీ అయితే ఒకటి ఉంటే ఒకటి లేదు గైస్. సో ప్రజెంట్ అయితే ఇక్కడ కూర్చొని ఉన్నామన్నమాట. జిరాక్స్ షాప్లో కూడా చాలామంది ఉన్నారు. అసలు అవ్వట్లేదు మాకు. ఇంకెప్పుడు ప్రిన్సిపల్ రూమ్కి వెళ్తాము, ఎప్పుడు సబ్మిట్ చేస్తాము, ఏంటి ఏం అర్థం కావట్లేదు. ఇక్కడే మధ్యాహ్నం అయిపోతుంది. రిటర్న్ అయ్యేటప్పటికి చాలా అంటే చాలా టైం అయిపోతుంది. వెళ్ళి వచ్చే వాళ్ళందరూ మమ్మల్ని చూస్తున్నారు, కానీ మా వర్క్ మాత్రం అవ్వట్లేదు. ఇలా ఉంటుంది ఎప్పుడైనా. అందుకే మనకి మనం సింగిల్గా ఇండివిజువల్గా పనులు చేసుకోవాలి అంటారు. ఎప్పుడు చూసినా వెనకాల తోక, వాళ్ళే ముందెళ్ళాలి, వాళ్ళే ముందెళ్ళి చెయ్యాలి అంటే ఇలానే ఉంటుంది, ఇట్లానే ఉంటుంది అనమాట.
లేట్ అయిపోద్ది కదరా ఒకవేళ.
అరే మనల్ని అది అడగలేదేంట్రా? నాకు అదే కొడుతుంది.
ఏంటి? ఏం అడగలేదు?
అందరూ అదే ఇమిగ్రేషన్, మైగ్రేషన్ వచ్చి మైగ్రేషన్ అది
అవును, అడగలేదని ఆనందించే.
ఆనందించడం తర్వాత
మళ్ళీ ముగ్గురు ఒక దగ్గర వచ్చారు, అందరూ ఎకనామిక్స్ అంట. బాబాయ్ గైస్, ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ అంటే చూడండి ఎంత దూరమో.
మేమిద్దరం అంటే అక్కడికి వెళ్ళాము. మాకు అలవాటే కదా నడుపు
నడవడం.
నడుపు
గైస్ ఫైనలీ అయితే పిచ్చెక్కిన వాళ్ళ పిచ్చి కుక్కలు, పిచ్చెక్కిన పిచ్చి కుక్క అంట చూసారు, అలా తిరిగామండి ఇప్పటి వరకు కూడా. మా డిపార్ట్మెంట్లో ఎక్కడ ఏం తెలియట్లే అసలు. డిపార్ట్మెంట్ టు డిపార్ట్మెంట్ చాలా అంటే చాలా లెంత్గా చాలా డిస్టెన్స్ ఉంది. చూడండి మీరే, ఇది ఒక డిపార్ట్మెంట్. ఈ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళడానికి చూడండి రోడ్డు, ఇక్కడ నుంచి ఇంకా రోడ్డు ఏమంటారు
చాలా.
చెప్పడానికి కూడా మాకు ఏం రావట్లేదు. చూడండి ఇలా చూస్తే ఇంకా ఇంటికి వెళ్ళిపోతామేమో, రోడ్డు వచ్చింది అన్నంత ఫీల్ వస్తుంది. కానీ చాలా దూరం దూరంగా ఉన్నాయండి డిపార్ట్మెంట్స్ అన్నీ కూడాను. అసలు నార్మల్గా మన కాలేజెస్లో మనం చదువుకునేటప్పుడు ఒక డిపార్ట్మెంట్ నుంచి వేరే డిపార్ట్మెంట్కి వెళ్తాం కదా. మాది ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ అంటే మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్కి, ఫిజిక్స్ డిపార్ట్మెంట్కి, కెమిస్ట్రీ డిపార్ట్మెంట్కి వెళ్తాం కదా. సో అవంటే పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడ ఇలా లేదు చూడండి, చాలా డిస్టెన్స్లో ఉన్నాయి. ఇవంటే కొంచెం దగ్గరలో ఉన్నాయి, కానీ ఇటువైపుకి వెళ్తే ఇంకా డిపార్ట్మెంట్స్ ఉన్నాయండి, చాలా దూరం దూరంగా ఉన్నాయి. అసలు చెప్పాలంటే 1 అవర్ నడవాల్సి వస్తుంది.
ఏ పిచ్చి ఎవరిది?
అసలు ఇక్కడ డిపార్ట్మెంట్ ఉందో లేదో కూడా నాకు ఏం అర్థం కావట్లేదు.
నాదేనా? ఆ దగ్గర చూడు,
అది ఎవరిది ఫోటో?
నాదే.
ఫొటోస్ ఒక 10 తెచ్చుకోండి, అన్ని జిరాక్స్లు తెచ్చుకోండి. 1 to 10th class వరకు ఏమేమి ఉన్నాయి, 10th to degree వరకు ఏమేమి ఉన్నాయి, ప్రతీది A to Z ప్రతీది అడుగుతున్నారండి. చూడండి అసలు నా సర్టిఫికెట్స్ అంతా తెచ్చేసాను, కానీ అసలు పని అవ్వలేదండి నిజం చెప్పాలంటే.
ఏం ప్రయోజనం లేదు.
ఒక సర్టిఫికెట్ ఉంటే ఒక సర్టిఫికెట్ ఉండట్లేదు. ఇదేనమ్మ చదువులకు వచ్చిన బాధ. ఆంధ్ర యూనివర్సిటీ అంటే మాకు అబ్బా అనుకున్నాం, కానీ ఇప్పుడు నిజం చెప్పాలంటే ఏడుపు వస్తుంది మాకు. డిపార్ట్మెంట్ మంచిదే, కాలేజ్ కూడా మంచిదే, ప్లేస్మెంట్స్ కూడా ఇస్తారు మంచిగా. బట్ ఏంటంటే మాకే కొంచెం అలవాట్లేదు కదా, ఏదోలా ఉందండి. ఇక్కడ ఎవరిని పడితే వాళ్ళని పరిచయం చేసేసుకోవాలి, లేకపోతే మనకు అసలు పని అవ్వదు. నిజం చెప్పాలంటే అసలు ఏదన్నా కావాలన్నా పక్కన వాళ్ళతోనే పని, ఏదన్నా అడగాలన్నా వేరే వాళ్ళని అడగాల్సి వస్తుంది. అన్నయ్య అన్నయ్య బాబోయ్. ఫైనలీ అయితే మా వర్క్ ఫినిష్ కంప్లీట్. అలాగే ఇక్కడ చూడండి మా బ్లాక్ అంటే ఎకనామిక్స్ బ్లాక్ అంటే గైస్.
ఇటు సైడ్ అంట.
ఇటు సైడా
ఇందా ఇప్పుడు ఎందుకు ఎంఏ
అప్లైడ్ ఎకనామిక్స్ అంట.
సరే, ఓకే.
అలా పెట్టకురా.
అరే మరి నువ్వు ఇలా పెడితే కదలదు.
అడ్డంగా పెడితేనే నాకు ఎడిట్ చేయడానికి అవ్వదు. కింద పెట్టావనుకో అసలు అవ్వదు. ఇలా పెట్టేస్తున్నావు. ఇది మా ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ గైస్. సో చూడండి, మీకు ఇప్పటివరకు నేను ఏం వ్లాగ్స్ ఏమీ పెట్టలేదన్నమాట. అంటే మా వర్క్స్లో మేము ఉన్నాం, బిజీ బిజీ షెడ్యూల్లో ఉన్నాం. ఇప్పటివరకు మా డిపార్ట్మెంట్ తెలియక ఇటు అటు మొత్తం అన్ని బ్లాకులు తిరుగుతూ ఉన్నాం అనమాట. అందు కారణంగా నేను ఏం పెట్టలేదు మీకు. మధ్యలో కాల్ వచ్చింది గైస్, సో అందుకని చెప్పేసి ఆపేసాను అనమాట. చూడండి మీరే, అసలు ఈ సరౌండింగ్స్లో ఎవరు మనుషులే సరిగ్గా కనిపించట్లేదు. అంత దూరం నుంచి ఎంత దూరం నడవాలన్నమాట, మాకు అయిపోద్ది. బ్లాక్స్ బ్లాక్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, వేరు వేరుగా ఉన్నాయండి. బాటనీ డిపార్ట్మెంట్ వేరు, ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ వేరు, కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ వేరు, మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్ వేరు, మొత్తం అంతా వేరు వేరుగా ఉన్నాయి. ఇదిగోండి వ్లాగ్ తీస్తుంది. చాలా డిఫరెంట్గా ఉన్నాయి అసలు నడవడానికి కానీ చేయడానికి కానీ. మొత్తం అంతా ఇలాగా ఉంది గైస్. అమ్మో, ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అవ్వాలి, ఏం చెయ్యాలో ఏం అర్థం కావట్లేదు గాయస్. అసలు మాకైతే ఇలా ఉంది ప్రజెంట్. ఏంటో ఆకాశం పైన సౌండ్స్ యూసి ఏదో అని అంటే చూడండి, ఇటు కూడా రూట్ ఉంది. అసలు ఏంటి ఏంటో ఏం అర్థం కావట్లేదు మాకంటే. ఇదేదో బిల్డింగ్ కనిపిస్తుంది, మొత్తం అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది గాయస్. అసలు ఇటు నుంచి కూడా ఈ సరౌండింగ్స్లో కూడా ఎవరు కనిపించట్లే. అన్ని రూట్స్, ఒక 100 రూట్స్ ఉన్నాయి. ఎటు వెళ్ళాలో తెలియదు, తెలియని వాళ్ళు వస్తే తప్పిపోతారు. సో ఇటు సైడ్ కూడా రూట్ ఉందన్నమాట. నన్ను తీయవే. నేను నిన్ను తీస్తాను, నువ్వు నన్ను తీ.
చూసారా గైస్, ఈ అమ్మాయి కూడా లాగ్ తీస్తుంది.
నువ్వు నన్ను తీ, నేను నిన్ను తీస్తా.
ఓకే.
సో గైస్, ఫైనల్లీ అయితే మా వర్క్ ఫినిష్ అయిపోయింది. సో ఇది అనమాట, మేమైతే
తన వీడియో నేను తీస్తున్నా, నా వీడియో తను
ప్రజెంట్ అయితే ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నాం అనమాట.
ఇదేం మాట్లాడట్లే.
అరే, ఇది నన్ను గుద్దుతా అన్నది.
చాలా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆంధ్ర యూనివర్సిటీ చెట్లు. ఇక్కడ మొత్తం మొత్తం ఫుల్ అయిపోయింది గైస్.
చెట్లు, పుట్టలు. ఎన్ఎస్ఎస్ భవన్
ఫుల్ అయిపోయింది బ్యాగ్ మొత్తం గైస్.
అసలు చాలా ఇంకా ఎన్ని ఇంకా ఫైల్స్ అరే చాలా తీసుకోవాలిరా జిరాక్స్ మనం.
దీనికన్నా నా బ్యాగ్ బరువు అయితే ఇంకా చాలా ఎక్కువ ఉంది.
ఇంకా ఇంకా అడుగుతారండి మళ్ళీ బాబు.
అవును మరి తీసుకోవాలి తప్పదు కదా.
జిరాక్స్ల కోసం అయితే
అమ్మో గైస్ చూడండి అసలు రూట్స్ అన్ని ఎలా ఉన్నాయో మీరు మొత్తం చూడండి. ఇటు వెళ్తే ఏమొస్తుందో కూడా మాకు తెలియదు, ఇటు వస్తే ఏమొస్తుంది, రూట్ వస్తుంది.
ఇటేనా వచ్చా?
ఇటే వచ్చా. మా అన్నయ్య పాపం, మా అన్నయ్యని ఇబ్బంది పెట్టేశాం గైస్, ఒక్కడే వెళ్ళిపోతున్నాడు పాపం.
సింగిల్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఏం చేద్దాం, ఇప్పటి వరకు తన లైఫ్లో ఫస్ట్ టైం అనుకుంటా ఇంతలాగా ఇబ్బంది పడ్డాం, అది నా వల్లే అనమాట. పక్క పక్కన ఉన్నాను అది కొంచెం దూరంగా వెళ్తాను.
సరే వెళ్ళు.
ఈ సరౌండింగ్స్లోనే ఎవరు కనిపించట్లేదండి. చూడండి అసలు ఏంటో
ఆంధ్ర యూనివర్సిటీ అంటే
బ్యాగ్ మోత బరువు గైస్ మొత్తం అంతా మాకు.
ఆఫ్టర్నూన్ నుంచి ఖాళీ కదా, మీరు ఏం చెప్తారు?
అవును
మధ్యాహ్నం వరకే అంట.
మన ఆర్ట్స్ కాలేజ్ లాగా
పార్ట్ టైం జాబ్
చూసేసుకుందామా
చూసుకోవాలి మరి.
బట్టల షాప్కి.
అదే ఏదో దాంట్లో దూరిపోద్ది. అక్కడ అడిగినా పార్ట్ టైం ఏమన్నా ఉందని చెప్పండి. ఇంకా అందులోకి వెళ్ళలేదు
ఎవరినాక ఇక్కడ ఏదో షాప్ పెట్టారండి. ఇటు నుంచి కూడా వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి.
అది లోనే ఉన్నాయా?
నాకు ప్రజెంట్ అంటే మోత బరువు బాబాయ్, బ్యాగ్ మొత్తం నిండిపోయి ఫైలే మొత్తం అంతా. సో ప్రజెంట్ అయితే ఫాస్ట్గా వెళ్ళిపోవాలండి. అమ్మో ఈసారి నేను కాలేజ్లో జాయిన్ అయ్యాక మంచిగా పెడతాను ప్రతిదీ A to Z.
కాలేజ్ టైంలో వస్తాయి అసలు.
ఇప్పుడైతే తీయడానికి కుదరదు, నాకు కుదిరిందంటే పెడుతున్నాను నేనైతే.
ఒకవేళ
నడక నడక. ఏ మీ హాస్టల్లో ఎలా ఉండేది రాజమండ్రిలో?
పీజీ
10 కాదు, 10 అయ్యేసరికి ఫోన్ తీసేసుకున్నారు.
పీజీ అక్కలకి కూడానా
అందరూ
అయినా హాస్టల్ లైఫ్ నాకు అస్సలు నచ్చదు. ఒకసారి మెస్ ఫీజు 10,000 కట్టించి వదిలేశాను.
మార్నింగ్ 8:30 కాలేజ్ వచ్చేసరికి, కాలేజ్ టైంకి వెళ్ళేసరికి
ఏడు చేశాను నేనంటే. అదేంటో నాకు అసలు పడదు.
7K అంట, 7K అంట
హాస్టల్ ఫీజా?
కాలేజా?
అదే హాస్టల్ ఫీజు. స్కాలర్ పడితే మాత్రం
దాని బదులు బయట హాస్టల్స్ కూడా అంతే కదరా కదక్క, అరౌండ్ అంటే మొత్తం
రూమ్కి అయితే ఎంత 5 4 తీసుకుంటారు.
రూమ్ తక్కువే కానీ.
ఇక్కడే చూసుకోండి దగ్గరలో.
ఈ రూట్ చూడండి ఎలా ఉందో.
మీకు అలా అయినా అంతే.
సర్టిఫికెట్స్ మర్చిపోయి చేసాం కదా, అడుక్కుంటున్నారు డిపార్ట్మెంట్లు.
అరే 2 వీక్స్ కూడా టైం ఇవ్వలేదురా మనకి.
అలానే అంటారు వచ్చేయమని.
కాల్ చేస్తారా మీకు ఏమైనా? కాల్ చేయరా అంట. అదే టైం ఉందా అంటే రేపు నుంచి స్టార్ట్ అంట. మరి అందరూ వచ్చారు కదా.
ఇది బాటనీ డిపార్ట్మెంట్ అంటే
ఎకనామిక్స్ క్లోజ్ చేసి ఉన్నాను వెళ్ళిపోయాడు. ఎందుకు అసలు ఎవరు చెప్పారు అడ్రస్? అదే మీ టామీ సిస్టర్ లాగా అనిపించింది మోడల్.
అది ఎందుకు వస్తుంది బాబు, దాని పీజీ అయిపోయింది.
అదే అలా అనిపించింది ఒకేసారి మాట్లాడేస్తున్నా.
ఇది కదా అసలు అయిందంటే ఏ రూట్ నుంచి ఏ రూట్కి వెళ్ళాలో తెలియదు.
కూర్చోండి ఇద్దరు, అటొకరు ఇటొకరు. నువ్వేం అరే ఫొటోస్
గేట్ గంట వెళ్తున్నాం గైస్ ప్రజెంట్. ఇప్పుడైతే ఫైనలీ మా వర్క్ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడే మనుషులు వస్తున్నారనమాట.
అరే పింకీ వీడియో కాల్ చేసింది.
ఆఫీసం కూడా వస్తుంది. ఎత్తే చేసేదానికి చూపించే మొత్తం అంతా.
ఇప్పుడు కాదు ఎలా.
అమ్మో కడుపులో నొప్పి వచ్చేస్తుంది. మాట్లాడు అంటుంది గైస్. చూడండి ప్రజెంట్ అయితే ఇది అనమాట మా వ్లాగ్.
గైస్ వచ్చేసేయండి.
సో
చూడండి గైస్, అబ్బాయిలు అయితే చాలా బాగుంటారు ఇక్కడ.
అబ్బాయిలు అంటే చాలా బాగున్నారంట దీనికి. ఇక్కడే కదా జాయిన్, మేము జాయిన్ అయ్యాక తినడానికి క్యాంటీన్ ఇదే. మా మాట్లాడే ఓపిక కూడా లేదు.
ఏదో పట్టుకురావాలా.
అసలు ఏ రూట్ నుంచి ఏ రూట్కి వెళ్ళాలో కూడా తెలియట్లేదు నాకు.
అంతలా మైమర్చిపోతున్నారా
చూడండి గైస్, అసలు మేమైతే మార్నింగ్ వచ్చాము. ఇప్పుడు టైం అయితే 2 అవుతుంది. ఇప్పుడైతే ఎండింగ్లో ఉన్నాం అనమాట.
ఎండింగ్లో.
సో చూడండి ఇది గ్రౌండ్. మా బాబా వాళ్ళు ఇక్కడే ఉంటారంట, ఇందాకే వచ్చి చెప్పారనమాట.
అయ్యా నిజంగా రియా ఇక్కడ ఉంది, ఇక్కడ తెలియదు అయితే దెబ్బకి అయిపోయింది.
సో ఇది మాతో పాటు అందరినీ ఇబ్బంది పెట్టేశామండి. అమ్మో మిగతాది తర్వాత తీస్తాను. వచ్చాము. డిపార్ట్మెంట్స్ చూడండి, క్యాంటీన్ అనుకుంటా.
ఎవరి అమ్మాయి పడు నువ్వే తీయాలి.
అరే ఇది ఏం బాగుందిరా.
ఆ ట్రీ దగ్గర చూడు ఒకసారి, మంచిగా వస్తుంది.
ట్రైన్కి వెళ్దామా అన్నయ్య, బస్కి వెళ్దామా? ఎలా వెళ్దాం? ఎంత టైం పట్టుద్దా మనం వెళ్ళేటప్పటికి? ప్రజెంట్ అయితే రాజనగరం వరకు వచ్చాము.
సరే అయితే దాని మీద బ్లాక్ తీసుకో.
మేమైతే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు నైట్ 7 అయిపోతుంది, 8 అవుతుంది ఆల్మోస్ట్, 8:10 అంతా అవుతుంది. ప్రజెంట్ అయితే రాజనగరంలో ఉన్నాం. అండ్ మా బస్ కూడా మిస్ అయిపోద్ది మేము రాజమండ్రి వెళ్ళేంత వరకు. సో ఇక్కడ ఉన్న వాళ్ళంటే డిన్నర్ చేయడానికి వెళ్ళారు, తినడానికి. చూడండి ఎంత ఖాళీగా ఉంది.
సో మా బస్ మిస్ అవుతే నేను ఎక్కడ ఉంటానని అనుకుంటున్నాను. ఇది ఇక్కడే పడుకుంటాను.
8:30.
తలకాయ ఇటు పెట్టి కాలు అటు పెడతా,
ఇక్కడ అయిపోయింది 8:30.
కాంప్లెక్స్ అడుక్కుంటే.
లేదా కాంప్లెక్స్లో అడుక్కుంటాను, లేదా కాంప్లెక్స్లో పడుకుంటాను.
ఏమి ఉండవండి.
ఇది అనమాట.
రండి.
సో ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తానని అనుకుంటున్నాను.
రండి లోపలికి.
మిగతాది ఎక్కడైనా వెళ్తే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఏమి చూపించు.
మళ్ళీ చిటికెల వస్తాను. అల్లరి పిడుగు, చిచ్చరి పిడుగు.